B B A, B C A, BCom computer కోర్సులో వంద శాతం ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I three degree college. Eight three six seven two one five two one five.
Smart ఫోన్లో వాట్సాప్ యాప్ చేసినంత హడావిడి మరే యాప్ చేయదన్నది తెలియంది కాదు కదా. స్మార్ట్ ఫోన్ చేతిలో ఉన్నవారెవరైనా వాట్సాప్ అన్న పదం పలక్కుండా ఉండే రోజు ఉంటుందా? సగటు మనిషి సమాచార ప్రపంచంలో కీలకమైన రోల్ పోషిస్తున్న వాట్సాప్ ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్న డేంజర్ యాప్గా మారిపోయే పరిస్థితి తలెత్తింది. ఎందువల్ల? ఓ మంచి ఫోటో తీసుకుంటే అది స్టేటస్లోకి వెళ్ళి ఫోన్లో మీకున్న కాంటాక్ట్లందరినీ పలకరించేస్తుంది. మనిషికి ఉపయోగపడే ఏ యూట్యూబ్ వీడియో అయినా సరే అది లింక్గా మరి వాట్సాప్ ద్వారా మీ స్నేహితులకు, స్నేహితురాళ్లకు చేరిపోతుంది. కంపెనీ యాజమాన్యానికి, అక్కడ పనిచేసే వేలాది మందికి మధ్య సమాచార వారధిగా మారటంలో వాట్సాప్ ప్రముఖ పాత్ర పోషిస్తోంది. ఇలా చెప్పుకుంటూ పోతే వర్తమాన కాలంలో వాట్సాప్ చేస్తున్న సందడి ఏ కొద్ది వ్యాఖ్యల్లోనో వర్ణించడం అన్నది సాధ్యమయ్యే పని కానే కాదన్నది కాదనలేని నిజం. ఇక అసలు విషయానికి వస్తే మనిషి జీవితంలో ఇంతగా ముడివేసుకుపోయిన వాట్సాప్ని కూడా కబ్జా చేసే దిశగా హ్యాకర్లు పూర్తిగా దృష్టి సారించారు. వారి ఉచ్చులో పడితే చాలు జీవితాలు ఎంత పెద్ద ప్రమాదంలో పడుతున్నాయన్నది ఊహించడానికి భయమేస్తోంది. అసలు మన వాట్సాప్ ఎలా హ్యాక్ అవుతుంది? ప్రస్తుతం మన ఫోన్ నంబర్ మనం చెప్పకుండానే భారతదేశంలో ఉండే ఎంతో మందికి చేరిపోతోంది. దాన్ని నివారించడం అన్నది మన చేతుల్లో లేనే లేదన్నది కూడా తేలిపోయింది. మన ఫోన్ నంబర్లు సంపాదించి కొంతమంది వారి వ్యాపార ప్రమోషన్స్ చేసుకునేందుకు ఉపయోగిస్తున్నారు. కొందరు మోసగాళ్ళు, చీటర్లు, సైబర్ క్రిమినల్స్గా మారి జనం కొంప ముంచేస్తున్నారు. కొద్ది రోజుల క్రితం సంగతి. సిరికొండ మండలం సోంపల్లి గ్రామంలో రైతులు వాట్సాప్కు ఓ మెసేజ్ వచ్చింది. తాము పంపిన క్లిక్ ద్వారా పిఎం కిసాన్ యాప్ డౌన్లోడ్ చేసుకుని సెల్ ఫోన్లో ఇన్స్టాల్ చేసుకుంటే ప్రధానమంత్రి రైతుకు అందించే పథకాల సొమ్మంతా డైరెక్ట్గా వారి అకౌంట్లో జమ అవుతాయని ఆ లింక్ పంపిన వారు మభ్యపెట్టారు. పిఎం కిసాన్ పేరు ప్రభుత్వానికి సంబంధించి అయి ఉంటుందని ఆ మోసగాళ్లు చెప్పినట్టుగానే లింక్ క్లిక్ చేశారు. ఎప్పుడైతే వాట్సాప్లో వచ్చిన ఆ లింకును క్లిక్ చేశారో వాళ్ళ ఫోన్లో ఉండే వాట్సాప్ ఓపెన్ కావటం ఆగిపోయింది. వారి పేర్లతో వాట్సాప్ ద్వారా వారి మిత్రులకి, బంధువులకి మెసేజ్లు వెళ్ళటం మొదలైంది. ఒకటి రెండు రోజుల్లో ఈ హ్యాకింగ్ గురించి తెలుసుకున్న రైతులు నిర్ఘాంతపోయారు. లబోదిబోమంటూ పోలీస్ స్టేషన్కి పరుగులు తీశారు. తెలుగు రాష్ట్రాల్లో జరిగిన ఘటన కాబట్టి ఇది మనకు తెలిసింది. దేశవ్యాప్తంగా ఇదే తంతు నడుస్తోంది. ఏదో ఒక ఆశ పెట్టి వాట్సాప్కు లింక్ పంపడం, యాప్ను హ్యాక్ చేసి తమ హ్యాండ్ ఓవర్లో ఉంచేసుకుని రకరకాల ఆకృత్యాలకు పాల్పడటంతో ఎంతోమంది అల్లాడిపోతున్నారు. మన ఫోన్లోని వాట్సాప్ను హ్యాక్ చేసిన హ్యాకర్లు మన మిత్రుల్ని, బంధువుల్ని ఏదో ఒక కష్టం చెప్పి అప్పడుగుతున్నారు. అసభ్యకరమైన సందేశాలను పంపిస్తున్నారు. కొందరిని బ్లాక్మెయిల్ చేస్తున్నారు. సో ఇలాంటి ఎన్నో సమస్యల బారిన పడకుండా ఉండాలి అంటే మనకు తెలిసిన నంబర్ అయినా సరే, తెలియని నంబర్ అయినా సరే వాట్సాప్ నుంచి లింకులు క్లిక్ చేసి యాప్లు ఇన్స్టాల్ చేసుకోండి అన్న సూచనలు వస్తే నిర్దాక్షిణ్యంగా తిప్పికొట్టండి. యాప్లు ఇన్స్టాల్ చేసుకునేందుకు ముందు దగ్గరలో ఉన్న నిపుణులను సంప్రదించి వారు ఓకే అన్న తర్వాతే దాన్ని ఇన్స్టాల్ చేసుకోండి అంటూ హెచ్చరిస్తున్నారు పోలీసులు. ముఖ్యంగా పీఎం కిసాన్ పేరుతో వచ్చే ఏ లింక్ను క్లిక్ చేయొద్దంటూ సూచిస్తున్నారు. So viewers, take serious care in WhatsApp link please.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.